భాగ్యం వేసిన ప్లానుని తిప్పికొట్టి వల్లీకి అదిరిపోయే షాక్ ఇచ్చిన రామరాజు. అసలు భాగ్యం ఆడిన నాటకాన్ని రామరాజు ఎలా తిప్పికొట్టాడు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మద అయితే సాగర్ని నిలదీస్తూ ఉంటుంది. ఆ రోజు నేను చెయ్యని తప్పుకి నా ముఖం చూడడం కూడా అసహ్యం అని చెప్పి నా మనసుని ఎంతో బాధ పెట్టావు, ఇప్పుడేమో చీర తీసుకొచ్చి కట్టుకోమంటున్నావా అని అడుగుతూ ఉంటుంది. జరిగినవన్నీ మర్చిపో నర్మదా, ఈ చీర కట్టుకో అని అంటూ ఉంటాడు. అంటే నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉండాలి, నువ్వు కోపంగా నన్ను తిడుతూ ఉంటే నేను పడాలా అని అంటూ ఉంటుంది నర్మదా. నీ కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పు, పోనీ నన్ను కొట్టి నీ కోపాన్ని తీర్చుకుంటావా, కొట్టు నన్ను అని సాగర్ అంటాడు. అప్పుడే ఇక సాగర్ని చంప పగలగొడుతుంది నర్మద అయితే. ఇక చంప పగలగొట్టంగానే ఓసే రాక్షసి, కొట్టమనంగానే కొట్టేశావేంటే అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. సరే కొట్టావు కదా, ఇప్పుడైనా కోపం తీరిందా అని అడుగుతూ ఉంటాడు. మరో చంప పగలగొడుతుంది నర్మద. ఓసే నర్మద, ఇప్పుడు రెండు చంపలు బూరుల్లా ఉబ్బిపోయి బయటికి వెళ్తే మా అన్నయ్య మా తమ్ముడు నన్ను చూసి హేళన చేస్తారు, ఇక చాలే బాబు ఆపు, కోపం తగ్గింది కదా అని అనంగాల్ని ఇక సాగర్ని కౌగలించుకుంటుంది నర్మద. చీర ఏది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే చీరని చూపిస్తాడు సాగర్ అయితే. కలర్ చాలా బాగుంది, అసలు ఈ శారీ కలెక్షన్ చూస్తే నువ్వు సెలెక్షన్ చేసినట్టు లేదే, నీకింత టేస్ట్ తెలియదు కదా అని అంటూ ఉంటే, నేను ఏ చీర తీసుకోవాలని సెలెక్షన్ చేస్తూ ఉంటే మా అన్నయ్య నీకు చాలా బాగుంటుంది కలర్ అని తీశాడు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఇక నర్మద అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక గదిలో వల్లి అయితే టెన్షన్ పడుతూ, బాబోయ్ అసలు ఈ వ్రతం ఇప్పుడు ఎందుకు పెట్టిందా నర్మద, ఏదో గట్టి ప్లానే చేసింది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చందు అయితే అక్కడికి వస్తాడు. ఇక చందుని చూసి వల్లి షాక్ అయిపోతూ 10 లక్షలు ఎక్కడ అడుగుతాడా అని టెన్షన్ పడుతూ, ఏంటి బా అసలే ఇప్పుడు వ్రతం, ఇంట్లో అందరూ ఆనందంగా ఉన్నారు, ఈ టైంలో డబ్బుల గురించి మాట్లాడుకు బా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే చందు అయితే, అది కాదు వల్లి, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందుకని నీకు కొత్త చీర తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే చీరని చూసి వల్లి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటి బా నా కోసం చీర తీసుకొచ్చావా, నేనంటే నీకు చాలా ఇష్టం బా, నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. కానీ మా వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా నిన్ను ఏడిపిస్తున్నారు, బాధ పెడుతున్నారు, అదే బాధగా ఉంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా చందు అయితే, డబ్బుల విషయం తర్వాత మాట్లాడుకుందాం, ఈ చీర కట్టుకొని నువ్వు వ్రతంలో కూర్చుందువు గాని తొందరగా రా అని అంటూ ఉంటాడు.
చీర చాలా బాగుంది బా, కలర్ కూడా అద్భుతంగా ఉంది, నీ సెలక్షన్ సూపర్గా ఉంది అని చీరను చూసి మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే చందు అయితే అసలు నాకు చీర సెలక్షన్ చేయడమే తెలియలేదు, అప్పుడే మా తమ్ముళ్ళిద్దరూ నీకు ఈ చీర బాగుంటుందని చెప్పి వాళ్ళే సెలక్షన్ చేశారు అని అనగానే వల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ ఏంటి బాను చెప్పేది, ఈ చీర సెలక్షన్ చేసింది మీ తమ్ముళ్ళ అని అడుగుతూ ఉంటుంది. అవును వల్లి, చీర బాగుంది కదా అని అంటూ ఉంటే చాలా బాగుంది బా అని అంటూ ఉంటుంది వల్లి. సరే చీర కట్టుకొని తొందరగా వచ్చేయ్ అని చందు బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే శ్రీవల్లి చీర సెలక్షన్ కూడా చేయడం రాదు, తమ్ముళ్ళు తీశారంట తమ్ముళ్ళని చీరని విసిరి కొడుతుంది. తర్వాత ఇక ధీరజ్ అయితే ప్రేమకి చీరని తీసుకొస్తాడు. ప్రేమకి చీరని తీసుకువచ్చి ఇదిగో ఈరోజు వ్రతంలో ఈ చీర కట్టుకో, నీకు చీర తీసుకొచ్చాను అని చెప్తాడు. అప్పుడే యుబ్బో చీర తీసుకొచ్చావా, నిజంగా గ్రేట్ రా, చీర చాలా బాగుంది అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ధీరజ్ అయితే అమ్మయ్య నీకు చీర నచ్చుతుందో లేదో, నువ్వేం చేస్తావో ఏంటో అని తెగ భయపడిపోయాను. మొత్తానికి ఈ చీరని తీసుకున్నావు, పీజీ పరీక్ష రాసినోడికి కూడా ఇంత టెన్షన్ ఉండదేమో, నువ్వు చీర తీసుకుంటావా లేదా అని నేను అంత టెన్షన్ పడ్డాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అలా అన్న తర్వాత ప్రేమ అయితే ఆ చీరని విసిరి కొడుతుంది. దాంతో ఒక్కసారి ధీరజ్ అయితే ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు ఈ చీరని విసిరి కొట్టావు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నీకు తెలియదేంట్రా, నువ్వన్నయ్య మర్చిపోయావా, వస్తువులు ఎక్కడా చీరలు కట్టుకోవు, అది నీకు తెలీదా, చీరలు చుడీదార్లు వేసుకో కదా, నీ దృష్టిలో నేను ఒక వస్తువుని, నాకెందుకు కొత్త చీరలో, అయినా వస్తువు వస్తువులాగే ఉండాలి, కొత్త చీర కట్టినా పాత చీర కట్టినా చిరిగిపోయిన చీర కట్టినా కూడా వస్తువు వస్తువే కదా, దాని మీద ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు, ప్రేమ ఉండదు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే ఏంటే అసలు ఏమనుకుంటున్నావు, ప్రతిసారి ఎందుకు నువ్వు ఇలా టార్చర్ పెడుతున్నావో, ఇక ఆ మాటని నువ్వు మర్చిపోవా అని అంటూ ఉంటే ఆ మాటని అంత తేలిగ్గా నా గుండెల్లోంచి నేను తీసేయలేను అని అంటూ ఉంటాడు ధీరజ్. ఇక ధీరజ్ అన్న మాటలకి అప్పుడే ప్రేమ అయితే ఆ రోజు నువ్వు తొందరపాట్లో అన్నావని నువ్వు అనుకుంటున్నావు, సరిపెట్టుకుంటున్నావు, కానీ నాకు ఆ మాట గుండెల్లో గుచ్చుకుంది, నీతో సరదాగా మాట్లాడాలనుకున్నప్పుడల్లా నాకు ఆ మాటే గుర్తుకొస్తుంది అని ప్రేమ అయితే తన బాధని చెప్తుంది. అప్పుడే ఇక ప్రేమ తన బాధని చెప్పడంతో ధీరజ్ అయితే అంటూ ఉంటాడు, నిన్ను ఆ మాట అన్నందుకు నేను చాలా బాధపడ్డాను. నేను నోరు జారి ఆ మాట అన్నందుకు చాలానే ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. అందరూ కూడా కొత్త చీరలు కట్టుకొని కలకలలాడుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం పాత చీర కట్టుకుంటావు, అది నేను చూడలేను. నువ్వు నా మాటలకి బాధపడ్డావు, నేను ఒప్పుకుంటాను. కానీ ఈరోజు అందరూ కూడా మహాలక్ష్ములా రెడీ అవుతారు. అలాగే నేను తీసుకొచ్చిన ఈ చీరను కట్టుకొని నువ్వు మహాలక్ష్మిలా రెడీ అవ్వు. నా భార్యని అందరూ కూడా హేళన చేయకూడదు, తనని అవమానించకూడదు, తను అందరికీ కూడా గొప్పగానే కనిపించాలి అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పిన మాటలు నీకు నచ్చకపోతే వెంటనే ఈ చీరని ఇక్కడే వదిలేసి మామూలు చీరని కట్టుకొనిరా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ధీరజ్ మాటలకి అప్పుడే ఇక ప్రేమ అయితే కరిగిపోతుంది. చీర వంక అలాగే చూస్తూ ఉండిపోతుంది. తరువాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇంతలో ఇక వేదవతి పూజకి కావాల్సిన మొత్తం కూడా సదురుతూ ఉంటుంది. పంతులు గారు రావడంతో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో కామాక్షి అలాగే వేదవతి చిన్న కూతురు ఫోటోలు దిగుతూ వేదవతిని కూడా ఫోటోలు దిగమని చెప్తారు. ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. ఎవ్వరు కూడా ఏ పని చేయకుండా ముస్తాబులవుతున్నారు. ముగ్గురు కోడళ్ళు వచ్చాక నేనే పని చెయ్యాలా అని వేదవతి విసుక్కుంటూ ఉంటుంది. ఏయ్, ఫోటోలు దిగే కన్నా అక్కడికి వెళ్ళి నాకు ఏదో ఒకటి హెల్ప్ చేయొచ్చు కదా వచ్చి అని అంటూ ఉంటుంది వేదవతి. ముగ్గురు కోడల్ని తెచ్చుకున్నావు, మేమెందుకు పని చేయాలి, మేం చెయ్యము అని కామాక్షి అంటుంది. మీకు మీ నాన్న గారాబం ఎక్కువైపోయింది, అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని వేదవతి అంటూ ఉంటే ఇంతలో వెనక నుంచి వచ్చిన రామరాజు, ఏ ఎందుకు నా కూతుళ్ళిద్దరినీ అలా సాధిస్తున్నావు నువ్వు? నన్ను సాధించింది సరిపోలేదా నీకు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా పిల్లలిద్దరూ వెళ్ళిపోయాక వేదవతి అంటూ ఉంటుంది, అవును మరి నేను 28 సంవత్సరాల నుంచి మిమ్మల్ని సాధించుకు తింటున్నాను అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక రామరాజు వేదవతి దగ్గరికి వచ్చి, 28 సంవత్సరాల నుంచి నువ్వు సాధిస్తున్నావు ఏంటో తెలుసా? నీ ప్రేమతో మమ్మల్ని అందరినీ కూడా సాధిస్తున్నావు, అందుకే మేము నీకు బానిసలైపోయాము అని ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా ధీరజ్, సాగర్, చందు, తిరుపతి చూస్తూ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా తిరుపతి అయితే, బావా నువ్వు సూపర్ బావా అని అనంగానే ఒక్కసారి పిల్లల్ని చూసి ఇద్దరు కూడా పక్కకి వెళ్ళిపోతారు ఏమీ తెలియనట్టు. అప్పుడే ఇక చందు అయితే వీళ్ళిద్దరి మధ్య వచ్చిన మనస్పర్ధలు ఇప్పుడే తొలగిపోతాయని అస్సలు అనుకోలేదు. కానీ వీళ్ళిద్దరు మనస్పర్ధలు తొలగిపోయి ఎప్పట్లాగే కలిసి ఉంటున్నారు, చాలా ఆనందంగా ఉంది కదరా అని అంటూ ఉంటాడు చందు. అవునరా అన్నయ్య, నిజంగానే అమ్మా నాన్న కలిసిపోయి ఇంత ఆనందంగా ఉంటే ఇల్లు చూడు ఎలా కలకల్లాడుతుందో అని అంటూ ఉంటాడు ధీరజ్ కూడా. ఇంతలో నర్మద చీర కట్టుకొని వస్తుంది. నర్మదని చీరలో చూసి ఫిదా అయిపోతాడు సాగర్ అయితే. ఇక నర్మద వెనకాలే వెళ్తూ ఉంటాడు. తర్వాత ఇక ప్రేమ శారీ కట్టుకొని వస్తుంది, ధీరజ్ తీసుకొచ్చింది. అప్పుడే ఇక ఆ శారీ చూసి తను కట్టుకుందని తనకు నచ్చిందని తెలుసుకొని ధీరజ్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాడు. తరువాత అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలో ఇక వల్లి అయితే వస్తూ ఉంటుంది. ఇక వల్లి రావడం చూసి చందు షాక్ అయిపోతూ ఉంటాడు. వల్లి మాత్రం చందు తీసుకొచ్చిన చీరని కట్టుకోకుండా వేరే చీరని కట్టుకొని వస్తుంది. అది చూసి చందు చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అడుగుతూ ఉంటారు ధీరజ్ సాగర్ అయితే, ఏమైంది అన్నయ్య, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఏం లేదు లేరా అని సమాధానం చెప్తూ ఉంటాడు చందు అయితే నిజం చెప్పకుండా. అప్పుడే ఇంకా వల్లి చీర ఎందుకు కట్టుకోలేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక వల్లి అయితే అక్కడికి వస్తుంది పూజ దగ్గరికి. పూజ దగ్గరికి వల్లి వచ్చాక నర్మదా ప్రేమ ముగ్గురు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో భాగ్యం వస్తుంది. ఇక భాగ్యం వచ్చి వల్లి భుజాల మీద చెయ్యి వేస్తుంది. అప్పుడే ఇక వల్లి అయితే జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చూడమ్మ వల్లి, నీ చేత వ్రతం చేయించి వాళ్ళు ఏదో సాధిద్దామనుకుంటున్నారు, కానీ ఈ వ్రతంలో వాళ్ళిద్దరినీ కూడా కోలుకొని దెబ్బ కొట్టి వాళ్ళ కళ్ళల్లో కన్నీటి వచ్చేలా చేసి జీవితాంతం వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు అని కుమిలిపోయేలా చేస్తాను అని అంటూ ఉంటుంది భాగ్యం. వరలక్ష్మి వ్రతంలో ఇంటి పెద్ద కోడలుగా నేనే కూర్చుంటాను అని నువ్వు చెప్పు, అప్పుడు వాళ్ళిద్దరూ కూడా మేమే కూర్చోవాలని అంటారు. అప్పుడు మొదలెట్టు నీ డ్రామా. రెండు దొంగ ఏడుపులు ఏడ్చి నాకు ఇంటి పెత్తనం ఇవ్వడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ఓర్చుకోలేక కుళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు కూడా నన్ను ఇలా సాధిస్తూనే ఉన్నారు. నేను పెద్ద కోడల్ని పూజ చేస్తాననడంలో తప్పేమీ లేదు కదా. అయినా సరే వాళ్ళు తప్పుగా నా మీద వేలెత్తి చూపిస్తున్నారు. కనీసం నాతో సరదాగా మాట్లాడరు. వాళ్ళిద్దరూ ఒక్కటిగా ఉంటారు కానీ నాతో తిన్నావా అని కూడా అడగరు అని వల్లి, నువ్వు ఏడుపు మొదలుపెట్టు, తర్వాత నేను అందుకుంటాను. నా కూతురు ఇంట్లో ఇంత బాధపడుతుంది, ఈ తోటి కోడళ్ళిద్దరూ ఒకటయ్యి నా కూతుర్ని ఇంత హింసిస్తారా, ఇంత మానసిక వేదన అనుభవిస్తుందా? ఇలాంటి బాధల్లో నా కూతుర్ని నేను ఇక్కడ వదిలి వెళ్ళలేను. నా కూతుర్ని వెంటనే తీసుకువెళ్ళిపోతాను ఇంటికి అని నేను అసలు డ్రామా మొదలు పెడతాను. అప్పుడు మీ మాంగారు మనిద్దరి ఏడుపులు చూసి ఇక నర్మదని ప్రేమని నోటికొచ్చినట్లు తిడతారు. నోటికొచ్చినట్లు తిట్టి అప్పుడు వాళ్ళిద్దరినీ పూజ కాడ కూర్చోనివ్వకుండా శ్రావణ మాసం పూట ఏడ్చేలా చేద్దాము అని అంటూ భాగ్యం అయితే ప్లాన్ చేస్తుంది. తర్వాత ఇక భాగ్యం మళ్ళీ వల్లి ఇద్దరు కూడా ఒకరినొకరు అలా చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో పంతులు గారైతే రామరాజు గారు ఎవరు పూజలో కూర్చుంటారో కూర్చోండి అని పంతులు గారు చెప్పడంతో అప్పుడే ఇక వల్లి అయితే, మావయ్య గారండి నేను ఇంటికి పెద్ద కోడల్ని కదండి, నేనే వరలక్ష్మి వ్రతంలో కూర్చుంటాను అని అంటూ వల్లి షాకిస్తుంది. శ్రీరామ శ్రీరామ, ముగ్గురు లక్ష్మీదేవులతో నా ఇల్లు కలకల్లాడుతుంది, వరలక్ష్మి వ్రతం ఎంతో అద్భుతంగా చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇంతలో ఇదేంటి ట్విస్టు, ఇప్పుడు మాకు కూడా హక్కు లేదా అంటూ వీళ్ళిద్దరు వెళ్ళి శివతాండవం చేస్తారేమో, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే వేదవతి అలా టెన్షన్ పడుతూ ఉండగా ఇంతలో ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. అలా వల్లి దగ్గరికి వచ్చి ఇక నర్మదా ప్రేమ అయితే అంటూ ఉంటారు, అక్క ఏం మాట్లాడుతున్నావక్క, నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, ఇంటి క్షేమాన్ని కోరుకునేదానివి, అత్తయ్య తర్వాత అత్తయ్య లాంటి దానివి, అలాంటి నువ్వే ఇక్కడ కూర్చో వ్రతం చెయ్యాలి, నువ్వు కూర్చోవడమే కరెక్టు, కూర్చో అక్క అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అవునక్క నువ్వే కూర్చో, బావగారు నువ్వు ఈ పూజని జరిపించండి అని ప్రేమ కూడా రివర్స్ అవుతుంది. ఇదేంటే భాగ్యం, వీళ్ళిద్దరు ఇలా రివర్స్ అయిపోయారు, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అక్కడే ఉన్న వల్లికి కూడా ఏం చేయాలో అర్థం కాదు. చూసావు కదమ్మా వాళ్ళు నీ గురించి ఎంత గొప్పగా చెప్తున్నారో, వెళ్ళి పీటల మీద కూర్చోండి అని రామరాజు అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు ఇటువంటి వీడియోస్ మీకు ఎన్నో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.